Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. రవితేజ కథానాయకుడిగా నటించిన భర్త మహాశయులకు విజ్ఞప్తి ఈరోజు జనవరి పదమూడవ తేదీ విడుదలైంది. సంక్రాంతి సందర్భంగా ఫుల్ ఎంటర్టైన్మెంట్ని అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈ సినిమాని దర్శకుడు కిషోర్ తిరుమల, అలాగే నిర్మాతలైనటువంటి ఎస్ఎల్వి సినిమాస్ సుధాకర్ చెరుకూరి, సో వీళ్ళు మనకి అందించారు. ఇందులో ఇద్దరు కథానాయకులు నటించారు, ఆషికా రంగనాథ్ అలాగే డింపుల్ హయతి. సో డింపుల్ హయతి ఇదివరకు రవితేజ్తో ఆల్రెడీ ఒక సినిమా చేసింది. సో ఈ సినిమా ఆషికాకి మాత్రం ఫస్ట్ టైం రవితేజ్ తోటి ఫస్ట్ కొలాబరేషన్ అని చెప్పాలి. సో మరి ఈ సినిమా ఎలా ఉంది? టైటిల్ చూస్తేనేమో భర్త మహాశయులకు విజ్ఞప్తి అంటున్నారు, ఇద్దరు హీరోయిన్లు ఉంటున్నారు. అందులో ఆల్రెడీ మనకి ట్రైలర్ ద్వారా ఒక విషయం మాత్రం తెలియజేశారు. అందులో బాలామణి అనేటువంటి పాత్రలో డింపుల్ భార్యగా కనిపిస్తారు రవితేజ్కి. అలాగే ఇంకొక అంటే ఒక ప్రియురాలి క్యారెక్టర్ అందులో ఆషిక, ఆమె మానసా శెట్టి అని చెప్పి ఆమె క్యారెక్టర్ కూడా మనకి రివీల్ చేశారు ట్రైలర్లో. మరి వీళ్ళ ఇద్దరి మధ్య నలిగినటువంటి కథానాయకుడిగా రవితేజ కనిపిస్తాడు రామ్ సత్యనారాయణ అనేటువంటి క్యారెక్టర్లో. సో మరి ఈ సినిమా కథ ఏంటి అని చెప్పేసి ఒకసారి కనుక చూస్తే, ఇందులో వైన్ తయారు చేసేటువంటి ఒక కంపెనీ అధినేతగా బాలామణి కనిపిస్తే ఎండిగా, దానికి ఆ కంపెనీకి సీఈఓగా రామ్ సత్యనారాయణ కనిపిస్తాడు. సో స్పెయిన్కి వీళ్ళు ఒక బ్రాండ్ని అనార్కలి అనేటువంటి ఒక వైన్ని పంపిస్తారు. కానీ అది తిరస్కారానికి గురవుతుంది. దాంతో ఎందుకు అనార్కల్ని తిరస్కరించారు, ఏం జరిగి ఉంటుంది అని చెప్పేసి తన పిఏ అయినటువంటి లీలా, సో ఆ పాత్రలో వెన్నెల కిషోర్ కనిపిస్తాడు. తనని వెంటబెట్టుకొని స్పెయిన్కి వెళ్ళినప్పుడు ఎవరైతే యునైటెడ్ స్పిరిట్స్ అనేటువంటి ఆ కంపెనీ తిరస్కరిస్తుంది అనార్కల్ని, సో ఆ కంపెనీ ఎండి మానసా శెట్టి, సో ఆమెతో జరిగినటువంటి ఆమె తొలిచూపులోనే చూసి అంటే ప్రేమలో పడ్డగాని సో ముగ్ధుడవుతాడు రామ్ సత్యనారాయణ. ఆ తర్వాత వాళ్ళిద్దరూ సన్నిహితం అవటం, సో ఏదైతే జరగకూడదో అది వాళ్ళిద్దరి మధ్య జరిగిపోవటం, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు, తనకి భార్య ఉంది అనేటువంటి విషయాన్ని దాచిపెట్టి మానస దగ్గర రామ్ సత్యనారాయణ చేసినటువంటి తప్పు కానీ పొరపాటు కానీ అది ఎలాంటి విపరిణామాలకి దారితీసింది. సో స్పెయిన్ నుంచి హైదరాబాద్కు వచ్చినటువంటి మానస ఏం చేసింది? రామ్ భార్యకేమో అతను రామ్, ప్రియురాలికేమో అతను సత్య. సో ఈ రామ్ సత్య ఈ గొడవ చివరికి ఏ తీరానికి చేరింది అనేది అదంతా కూడా సెకండ్ హాఫ్లో చెప్పే ప్రయత్నం చేశాడు కిషోర్ తిరుమల. అంటే తను ఫస్ట్ హాఫ్ అంతా కూడా చాలా ఫన్ రైడ్గా సినిమా అంతా నడుస్తుంది, కడుపుబ్బా నవ్వుకుంటాం. తను చేసినటువంటి తప్పు వల్ల అతను పడేటువంటి పాట్లు, సో తన ఐడెంటిటీని బయట పెట్టకుండా మానస దగ్గర అతను పడే తంటాలు, ఇవన్నీ కూడా మంచి హాస్యాన్ని వినోదాన్ని పండిస్తాయి. సో ఈ మధ్యలో సత్య క్యారెక్టర్ వస్తుంది, మానస శెట్టి పిఏ ఆ క్యా ఆ సత్య. సో తను ఆ స్పెయిన్లో ఉన్నంతసేపు తను బాగా నవ్విస్తాడు. సో అలా ఇక్కడ మనం చూడొచ్చు, మనం స్క్రీన్ మీద సునీల్ రవితేజ క్యారెక్టర్కి బావా బావా అని చెప్పేసి పిలుచుకున్నటువంటి క్యారెక్టర్. సో తను తనకి జోడీగా సోనియా కనిపిస్తుంది ఇక్కడ, తను సోనియా కనిపిస్తుంది. అట్లాగే ఇక్కడ మన సత్యాన్ని చూడొచ్చు. తర్వాత గెటప్ శ్రీను, గెటప్ శ్రీను వచ్చి తారక్ పొన్నప్పకి పిఏగా కనిపిస్తాడు. తారక్ పొన్నప్ప ఒక హోటల్ యజమానిలాగా మనకు కనిపిస్తాడు. నిజానికి తనకి అన్నయ్య, మానసకి అన్నయ్య. సో మరి ఈ కథలో ఇతను వచ్చి బాలామణి అన్న కొడుకు. సో ఆ క్యారెక్టర్ ఇది కూడా చాలా కీలకమైన, సెకండ్ హాఫ్లో ఈ పాత్ర కూడా చాలా కీలకంగా కనిపిస్తుంది. ఇక సత్య గెటప్ శ్రీను గురించి, తను వెన్నెల కిషోర్ ఆల్రెడీ లీలా అని చెప్పేసి ఆ క్యారెక్టర్లో ఆ హీరో పిఏగా కనిపిస్తాడు. వీళ్ళందరి మధ్య జరిగేటువంటి ఒక డ్రామా, ఆ డ్రామాలో ఇంకొక క్యారెక్టర్ కూడా ఉంటుంది, సై సైకియాట్రిస్ట్గా సో మురళీధర్ గౌడ్. సో తనకు సంబంధించినటువంటి సీన్లన్నీ కూడా హిలేరియస్గా మనల్ని నవ్విస్తాయి. ఇలా అంటే భర్త మహాశయులకు విజ్ఞప్తి అని ఎవరు చెప్తారు అనేదే ఈ సినిమా చివరికి క్లైమాక్స్. సో మనం ఊహించవచ్చు ఆ ఆ డైలాగ్ ఎవరు చెప్తారనేది. సో డైలాగ్ అన్నాం కాబట్టి ఈ సినిమాలో ఫస్ట్ హాఫ్లో అయితే ఆ విట్టి డైలాగ్స్ మనల్ని బాగా ఎంజాయ్మెంట్ కలిగించేటువంటి డైలాగ్స్ ఈ సినిమాలో కిషోర్ తిరుమల బాగా రాసుకున్నాడు. బేసికల్గా తను రైటర్ కూడా కావటం వల్ల ఈ సినిమాలో అతని రైటింగ్ స్కిల్స్ తెలుస్తాయి. అయితే ఫస్ట్ హాఫ్ ఏదైతే ఆ ఫన్ రైడ్ అని చెప్పేసి అనుకున్నామో అది అంటే ఆ ఫస్ట్ హాఫ్లో పడినటువంటి ముడులు ఏవైతే ఉంటాయో సెకండ్ హాఫ్లో ఆ ముడులను విప్పదీసే క్రమంలో సో కొంత ఆ డ్రామాని ఏదైతే తను ప్లే చేస్తున్నాడో డైరెక్టరు కొంచెం ఆ ఫన్ రైడ్ బదులు కొంచెం తికమక ఆ వ్యవహారంలోకి అతను వెళ్ళిపోవడం కనిపిస్తుంది. అంటే ఏదైతే భార్యకి ప్రియురాలికి మధ్య ఏర్పడినటువంటి తనకి ఒక సందిగ్ధమైనటువంటి స్థితి ఎదురైనటువంటి ఒక భర్త ఎలా బి బిహేవ్ చేస్తాడు, తను ఏదైతే ఒక తప్పు చేశాడో దాని నుంచి బయటపడటానికి అతను చేసే పనులు ఎలా ఉంటాయి అనే విషయాన్ని డైరెక్టర్ ఇంకాస్త ఫన్ ఎలిమెంట్తో కనుక మిక్స్ చేసి ఉన్నట్లయితే ఈ సినిమా ఇంకాస్త బెటర్గా వచ్చి ఉండేది అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. ఆ సెకండ్ హాఫ్ డ్రామానే ఈ సినిమాకి కాస్త అంటే బలహీనంగా మారింది అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. క్యారెక్టర్స్ పరంగా చూసుకున్నప్పుడు రవితేజ చాలా కాలం తర్వాత ఒక పూర్తి స్థాయి వినోదాత్మకమైనటువంటి పాత్రలో తను కనిపిస్తాడు. ఇందులో ఫైట్స్ ఒక రెండు ఫైట్లు మాత్రమే ఉంటాయి, అవి కూడా సిచ్యువేషన్కి తగ్గట్టే వచ్చేటువంటి ఫైట్లు తప్ప తను గతంలో చేసినటువంటి భారీ యాక్షన్ ఎపిసోడ్ లాంటి ఈ సినిమాలో ఏమీ ఉండవు. సో ఇద్దరి మధ్య, ఇద్దరు భామల మధ్య నలిగేటువంటి ఆ భర్త పాత్రలో అతను పరకాయ ప్రవేశం చేసి ఆ రామ్ సత్యనారాయణ క్యారెక్టర్లో అలాగే బిహేవ్ చేశాడని చెప్పేసి చెప్పుకోవాలి. తన బాడీ లాంగ్వేజ్ ఏదైతే మనందరికీ తెలిసినటువంటి బాడీ లాంగ్వేజ్ని కిషోర్ తిరుమల చాలా బాగా యూటిలైజ్ చేసుకున్నాడు అని చెప్పేసి చెప్పుకోవాలి. బాలామణి, ఇది డింపుల్ హయాతి చేసినటువంటి క్యారెక్టర్. కొంచెం అది మిస్కాస్టింగ్ అనేటువంటి అభిప్రాయం అయితే నాకైతే కలిగింది. అంటే ఆమెకు ఉన్నటువంటి ఇమేజ్ కానివ్వండి, ఆమె ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి, ఆమె ఫీచర్స్ కానివ్వండి, ఆ పాత్రకి అంతగా నప్పలేదు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని కలిగిస్తాయి. ఈ సినిమాలో చూడగానే ఆకట్టుకునేటువంటి పాత్ర, సో ఆ పాత్రలో అంటే మానస శెట్టిగా ఆ క్యారెక్టర్లో ఉన్నటువంటి సంఘర్షణ, ఈవెన్ బాలామణి క్యారెక్టర్ ఇంకా మరీ సంఘర్షణాత్మకమైంది, కానీ దాంట్లో ఇంకా మంచి పర్ఫార్మరు. సో ఆమెకు ఉండేటువంటి ఇమేజ్ కూడా దోహదపడేటువంటి నటిని గనక అందులో గనక చూపించినట్లయితే ఇంకాస్త బాలామణి క్యారెక్టర్ ఎలివేట్ అయ్యేది అనిపిస్తుంది. సో అదర్వైజ్ మానస శెట్టి వచ్చేటప్పటికి ఆ ఆషిక పర్ఫెక్ట్గా ఆ క్యారెక్టర్లో ఇమిడిపోయిందని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. సో ఆమె అందరినీ కూడా ప్రేక్షకుల్ని ఆకట్టుకునేటువంటి రూపంతో నటనతోటి మెప్పించింది అనటంలో నో డౌట్. ఇక లీల పాత్రలో వెన్నెల కిషోర్, వెన్నెల కిషోర్కి ఇట్లాంటి నల్లేరు మీద బండి నడక ఈ టైపు క్యారెక్టర్స్. సో అతనికి పెద్దగా అంటే గతంలో మనం చూసినటువంటి అతను ఎన్నో హిలేరియస్ క్యారెక్టర్స్ మనం చూసాం, అతని హిలేరియస్ పర్ఫార్మెన్స్ చూసాం, నవ్వించడానికి చూసాం. ఇందులో అతను నవ్వించడం కానీ బట్ హీరో క్యారెక్టర్కి సహాయపడేటువంటి పాత్రలో అతను ఇబ్బంది పడే తీరు మాత్రం కొంత వినోదాన్ని మాత్రం కలిగిస్తుంది. సత్య మాత్రం ఉన్నంతసేపు మనకు కనిపించినంతసేపు తను తన బాడీ లాంగ్వేజ్ ఏదైతే ఉందో సో ఆ బాడీ లాంగ్వేజ్ తోటి తను నవ్విస్తాడు. అలాగే మిగతా క్యారెక్టర్లన్నీ కూడా ఏదైతే ఇందాక చెప్పానో సైకియాట్రిస్ట్ క్యారెక్టర్ మురళీధర్ గౌడ్, ఆయన క్యారెక్టర్ కనిపించినప్పుడల్లా మాత్రం మనం హిలేరియస్గా నవ్వుకుంటాం. సో మొత్తానికి ఒక మంచి వినోదాన్ని ఈ సంక్రాంతికి అందించాలి అని చెప్పేసి ఏదైతే కిషోర్ తిరుమల భావించి మనకు అందించాడో అది కొంతమేర మాత్రమే సఫలీకృతమైందని చెప్ చెప్పచ్చు. సో ఏదైతే నేను చెప్పానో ఈ సెకండ్ హాఫ్ డ్రామా, నిజానికి ఈ సినిమా లెంగ్తీ సినిమా కూడా కాదు, రెండు బావు గంట అంతే. సో ఈ రెండు బావు గంటలో కూడా కొన్ని కొన్ని సన్నివేశాలు ఎందుకనో మరి ఒకవేళ ల్యాగ్ అవుతుందని చెప్పేసి తొలగించారా ఏమో తెలియదు, కానీ సత్యం మీద తీసినటువంటి ఒక సీను, సినిమా విడుదలకు ముందు రిలీజ్ చేసినటువంటి ఒక సీను, ఒక పాటకు సంబంధించింది, పాత పాట, దేవత పాటకు సంబంధించినటువంటి శ్రీదేవి శోభన్ బాబు మీద తీసినటువంటి ఏదైతే పాట పాపులర్ పాట ఉందో ఎల్లు వచ్చి గోదారమ్మ, ఆ పాటని దీంట్లో రీమిక్స్ చేసి సత్యం మీద యాక్చువల్గా చిత్రీకరించారు. ఎందుకనో దాన్ని మనం చూసిన ఈ సినిమాలో మరి ఫైనల్ ఎడిట్లో దాన్ని తీసే తొలగించారా ఏంటి అనేది మనకి తెలియదు, కానీ మొత్తానికి సినిమాలో లేదు అది. క్లైమాక్స్లో సెకండ్ హాఫ్లో ఈ సినిమాలో కూడా ఒక పబ్లో ఒక పాట వస్తుంది. రవితేజ, ఆషికా రంగనాథ్, అలాగే చాలామంది డాన్సర్స్ మీద కార్తీక దీపం పాట అది. సో దాన్ని ఆ కార్తీక ఎప్పుడో పాత పాట అది, కార్తీక దీపం పాటని ఇందులో రీమిక్స్ చేసి దానికి మోడర్న్ స్టెప్లతోటి చేయటం అనేది సో కొంతమందికి అది వినోదాన్ని, ఆహ్లాదాన్ని కలిగించవచ్చు. కానీ బట్ ఆ పాట అంటే బాగా ఇష్టపడేటువంటి సంగీత ప్రియులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మనసు కష్టపెట్టుకునేటువంటి అవకాశం లేకపోలేదు. సో ఇలా చూసుకుంటే కిషోర్ తిరుమల ఏదైతే ఒక పాయింట్ని రాసుకొని దాన్ని తగ్గట్టుగా ఆ డ్రామాని సెకండ్ హాఫ్లో ప్లే చేశాడో అది కొంతమేర మాత్రమే సక్సెస్ అయినట్టు లెక్క. మిగతా యాక్టర్లు అందరూ కూడా సునీల్ కానివ్వండి, సునీల్ కూడా ఆ క్యారెక్టర్ తను చేసినటువంటి క్యారెక్టర్కి సంపూర్ణమైనటువంటి న్యాయం చేకూర్చాడు. తారక్ పొన్నప్ప తను ఆ సెకండ్ హాఫ్లో ఆ క్యారెక్టర్ వస్తుంది. అయితే ఎక్కువగా ఆ క్యారెక్టర్కి నటించడానికి అలాగే విలని ప్లే చేయడానికి పెద్దగా అవకాశం లేకపోయింది. గెటప్ శ్రీను క్యారెక్టర్ కూడా పెద్దగా తను మనకు తెలుసు ఎలాంటి ఆర్టిస్టో, ఆయన్ని పెద్దగా ఉపయోగించుకోలేకపోయారు. టెక్నికల్గా మాత్రం ఈ సినిమా క్వాలిటీగా ఉంది. భీమ్స్ సెసిరోలియో తను ఆల్రెడీ ఇదే సంక్రాంతికి వచ్చినటువంటి చిరంజీవి గారి సినిమా మనశంకర వరప్రసాద్ గారికి ఎలాంటి మ్యూజిక్ ఇచ్చాడో మనం చూసాం. ఈ సినిమాలో కూడా తను సంగీతం సమకూర్చినటువంటి పాటలన్నీ కూడా చూడటానికి బాగా ఉంటాయి. ప్రసాద్ మురేళ్ల సినిమాటోగ్రఫీ, సో తను చాలా సీనియర్ సినిమాటోగ్రాఫరు. తన సినిమాటోగ్రఫీ పనితనం కూడా ఆ పాటల్లో వాటిల్లో అంతా కూడా కనిపిస్తుంది. నేషనల్ అవార్డు గ్రహీత అయినటువంటి శ్రీకర్ ప్రసాద్ ఎడిటర్ ఈ సినిమాకి. బహుశా ఆయన వల్లే చాలా వరకు చాలా సన్నివేశాలు ఫైనల్ ఎడిట్లో పోయాయి అని చెప్పేసి మనం భావించవచ్చు. సో ఆయన పనితనం చాలా వరకు ఈ సినిమాని మరీ ఫ్లాట్గా కాకుండా ఆ సెకండ్ హాఫ్లో బహుశా కాపాడి ఉందేమో అని చెప్పేసి అనుకుంటాను. ఆర్ట్ వర్క్ కూడా ఏఎస్ ప్రకాష్, సో ఎక్కువగా బిజీగా ఉండేటువంటి ఆర్ట్ డైరెక్టర్, తను ఈ సినిమాకి ఇచ్చినటువంటి ఆర్ట్ వర్క్ కూడా బాగుంది. అంటే టెక్నికల్గా నిర్మాణ విలువల పరంగా ఈ సినిమా మంచి క్వాలిటీతో ఉంది. ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే సెకండ్ హాఫ్ గనక ఇంకా ఆ డ్రామాని ఎఫెక్టివ్గా అలాగే వినోదాత్మకంగా దర్శకుడు మరింత బాగా మలిచి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే మనం చూసామో దానికంటే బెటర్గా వచ్చి ఉండేదని చెప్పేసి నా అభిప్రాయం. సో ఈ సినిమాకి నేను ఇచ్చేటువంటి rating two point five out of five.